Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో GummadiVadiyalaPulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా నేను చేయబోయే గుమ్మడి వడియాల కర్రీకి 8 గుమ్మడి వడియాలు, అలాగే 4 పెద్ద ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ములక్కాడ, కొన్ని చిలకడ దుంపలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుమ్మడి వడియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి, అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా అన్ని వడియాలని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవడానికి అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేసాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి చిలకడ దుంప ముక్కలు, అలాగే ములక్కాడ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు వేసినటువంటి ములక్కాయ ముక్కలు, చిలకడ దుంప ముక్కలు మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక లో ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇందులో మనం చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని గుజ్జు తీసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న గుమ్మడి వడియాలు చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చింతపండు పులుసు యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ GummadiVadiyalaPulusu రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe to my channel.